జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇండియన్ సినిమాలో చాలా తక్కువ మంది భామలు మాత్రమే ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకొని నేషనల్ క్రేజ్ సొంతం చేసుకున్నారు. అలాంటి వారిలో పూనమ్ పాండే ఒకరు. మోడలింగ్ చేస్తున్నప్పుడే సెన్సేషన్ అయిన ఈ భామ ఆ తర్వాత తన వ్యవహార శైలితో నిత్యం వార్తలు నిలుస్తూ వచ్చింది. తక్కువ వయసులోనే ఎంతో ఎత్తుకు సైతం చేరుకుంది. ఈ మధ్యకాలంలో వరుసగా ఆఫర్లు దక్కించుకుంటూ ముందుకు సాగుతోంది బాలీవుడ్లో. అయితే అంతా సాఫీగా సాగుతున్నప్పుడే పూనం మరణించినట్టు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ ఇప్పుడు సంచలనంగా మారింది. అభిమానులు ఒక్కసారిగా ఈ వార్త విని షాక్కి గురయ్యారు. సెన్సేషనల్ హీరోయిన్ పూనమ్ పాండే మరణించినట్టు తాజాగా ఆమె అధికారిక ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఓ పోస్ట్ ప్రత్యక్షమైంది. అందులో, ఈ ఉదయం మాకు చాలా కష్టమైనది, మా ప్రియమైన పూనం గర్భాశయ క్యాన్సర్తో మరణించారు. ఈ విషయాన్ని మీకు తెలియజేసేందుకు చాలా బాధపడుతున్నాం. ఆమె తనతో పరిచయం ఉన్న ప్రతి జీవికి స్వచ్ఛమైన ప్రేమను పంచేందుకు ప్రయత్నించింది. ఈ దుఃఖ సమయంలో మాకు అందరూ అండగా నిలవాలని, సహకరించాలని కోరుకుంటున్నామని పోస్ట్ రాసుకువచ్చారు. అయితే పూనమ్ పాండే సోషల్ మీడియా ఖాతాలో ఆమె మరణించినట్టు ప్రకటించడంతో ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా సెన్సేషన్గా మారింది. ఆమె చాలా చిన్న వయసులో ఉన్నారు. ప్రస్తుతం ముప్పై రెండు సంవత్సరాల ఆమె వయసు. తాజా పోస్టు ప్రకారం ఈ హీరోయిన్ గర్భాశయ క్యాన్సర్ కారణంగా మృతి చెందినట్టు తెలుస్తోంది. పూనం నిజంగానే కన్నుమూసిందా లేక ఏదైనా ప్రచారంలో భాగంగా ఇలా పోస్ట్ చేశారా? ఇంతకీ పూనం ఇప్పుడు ఎక్కడ ఉందనే విషయాలు సస్పెన్స్గా మారాయి. చాలా కాలం క్రితమే మోడల్గా పరిచయమైన పూనమ్ పాండే రెండు వేల పదకొండు ప్రపంచ కప్ సమయంలో టీమిండియా విజేతగా నిలిస్తే న్యూడ్గా ఫోజులు ఇస్తానంటూ సంచలనమైంది. ఆ దెబ్బతో అమ్మడు బాగా పాపులర్ అయింది. ఆ తర్వాత న్యూడ్ షో చేయలేదు కానీ క్రేజ్ను మాత్రం పెంచుకుంది. ఈ క్రమంలో నష అనే సినిమాతో ఎంటర్ అయింది. తర్వాత తెలుగులో మాలిని అనుకో కూడా చేసింది. ఇక లాకప్ రియాలిటీ షో తర్వాత పూనం వరుసగా ఆఫర్లు దక్కించుకుంటూ ముందుకు సాగుతోంది. ఇలాంటి సమయంలో ఆమె మరణించిందనే వార్త ఒక్కసారిగా అందరినీ షాక్కి గురి చేసింది. అయితే ఇది వాస్తవమా కాదా అనేది తెలియాల్సి ఉంది. ఆమె టీంకి సంబంధించిన వారు మాత్రం ఈ పోస్ట్ పెట్టినట్టయితే సోషల్ మీడియాలో వార్తలైతే వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్కి సంబంధించి బీటౌన్ మీడియా కూడా దీనికి సంబంధించి వార్తలైతే తీస్తూ ఉంది. ఆమె మరణ వార్త విని అందరూ కూడా షాక్కి గురయ్యారు.